నమస్తే మేడం, మీ పేరండి?
సూర్యకుమారి, జడ్పీహెచ్ఎస్ భీమడోలు నుంచి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ అండి. మా పిల్లల్ని మేము ఫీల్డ్ ట్రిప్కి తీసుకొచ్చాం. పోలవరం ప్రాజెక్ట్ అనేది
పోలవరం డెబ్బై సంవత్సరాల ఆంధ్రుల కల కదండి. సో దీన్ని చూశారు మీరు, పిల్లలతో కలిసి చూపించారు, అందరికీ చూశారు మీరు కూడా. సో మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మన ఆంధ్రప్రదేశ్ చేసుకునేటువంటి అదృష్టంగా మేము భావిస్తున్నాం ఇక్కడికి వచ్చాక. ఎందుకంటే మొత్తం మనది వ్యవసాయం మీద ఆధారపడి ఉంది, అంటే నీటి మీద ఆధారపడి ఉంది. ఇటువంటి ప్రాజెక్టులు చేపట్టడం అనేది మన సామాన్యమైనటువంటి విషయం కాదు. అపర భగీరథుల్లాగా మరి మన ప్రభుత్వం అనేటువంటిది చేయడం, ఈ రైతులందరికీ ప్రయోజనంగా చేయడం, ఒక రకంగా లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా ఈ విధంగా చేయడం అనేటువంటిది చాలా సాహసోపేతమైనటువంటి చర్య కింద మేము భావిస్తున్నాం. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యి ఆయన యొక్క అంటే ప్రభుత్వం యొక్క కళ నెరవేరాలి, రైతుల యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలి అని మేమందరం అనుకుంటున్నామండి. మా విద్యార్థులందరూ కూడా చాలా బాగా నచ్చింది, చాలా ఎక్సలెంట్గా చాలా బాగా జరుగుతుంది అనమాట ప్రాజెక్ట్ పనులు అనేటువంటివి. నేను ఈ థర్డ్ టైం రావడం ఇక్కడికి.
ఆ, కేంద్ర ప్రభుత్వం కొర్రీలు పెడుతుంది కదండి పోలవరం ప్రాజెక్టు నిధుల విషయంలో. సో దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఎంతమంది కొర్రెలు పెట్టినా చేసేటువంటి పని ఆగదు. చెయ్యాలి అనేటువంటి సంకల్పం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరు అడ్డంకులు పెట్టినా కూడా ఖచ్చితంగా ఆ పనులు జరుగుతాయి అనేటువంటిది మా అభిప్రాయం.
ప్రతిపక్షాల వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు కదా మేడం ఈ ప్రాజెక్టు మీద,
మంచి పని చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం అనిపించుకుంటూనే ఉంటామండి. అది డెఫినెట్గా మంచి అయితే ఖచ్చితంగా ఆ పనులు అవుతాయి. అది అది మాకు అనిపించింది. అది ఇది ఒకరికి లబ్ధి కాదు, ఒకరి సొంత ఇల్లు కట్టుకోవడం ఏం కాదు కదా ఇది జరిగేది. ఇది ప్రజలందరి సౌకర్యార్థం వ్యవసాయాన్ని పనికొచ్చేటట్టుగా చేసేటువంటిది. సామాన్యమైనటువంటి రైతులకి సామాన్య ప్రజానీకానికి చేస్తున్నారు కదా. కాబట్టి ఇది ఎంతమంది అడ్డంకి చెప్పినా ఆగదండి. ఇది ఖచ్చితంగా ఇది జరుగుతుంది, రైతులందరికీ ప్రయోజనం చేకూరుతుంది అని మా అభిప్రాయం.
మరి ఎవరు పూర్తి చేయగలరు అనుకుంటున్నారు?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.